గద్వాల జిల్లా ధరూర్లో హైటెన్షన్ నెలకొంది. మంత్రి పొంగులేటి కార్యక్రమంలో ఉద్రిక్తత తలెత్తింది. అయితే సరిత యాదవ్ అనుచరులను అడ్డుకున్నారు పోలీసులు. సభా వేదిక దగ్గర తోపులాట జరగడంతో పోలీసులతో వాగ్వాదం, తమకు పార్టీలో సరైన గౌరవం ఇవ్వడం లేదని నినాదాలు చేశారు. ఎంపీ మల్లు రవి జోక్యంతో సద్దుమణిగింది వివాదం.
గౌరవనీయులు మన పార్లమెంటు సభ్యులు శ్రీ మల్లు రవి గారిని వేదికను అలంకరించి ఉద్యోగం చేయడంలో మరో బ్రహ్మగా అవతరించినటువంటి మన గౌరవనీయులు రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవహరించాల్సిందిగా కోరుతున్నాం. సభాధ్యక్షులుగా
ఇక గద్వాల జిల్లా ధరూర్లో హైటెన్షన్ నెలకొంది. మంత్రి పొంగులేటి కార్యక్రమంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సరిత యాదవ్ అనుచరులను అడ్డుకున్నారు పోలీసులు. సభా వేదిక దగ్గర తోపులాట, పోలీసులతో వాగ్వాదం నెలకొనడంతో ఏం జరిగిందోనని ఉత్కంఠ నెలకొంది. తమకు పార్టీలో సరైన గౌరవం ఇవ్వడం లేదని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. ఎంపీ మల్లు రవి జోక్యంతో వివాదం సద్దుమణిగింది.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవహరించాల్సింది.
బిఎం సంతోష్ గారిని వేదిక మీదకి సభ్యులు గౌరవనీయులు శ్రీ మల్లు రవి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
గౌరవనీయులు మన పార్లమెంటు సభ్యులు శ్రీ మల్లు రవి గారిని వేదికను అలంకరించి గౌరవనీయులు మన పార్లమెంటు సభ్యులు శ్రీ మల్లు రవి గారిని వేదికను అలంకరించి గౌరవనీయులు మన పార్లమెంట్
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం తప్పకుండా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో.
గద్వాల జిల్లా దరూర్లో హైటెన్షన్ నెలకొంది. మంత్రి పొంగులేటి కార్యక్రమంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సరిత యాదవ్ అనుచరులను అడ్డుకున్నారు పోలీసులు. ఇటు సభా వేదిక దగ్గర తోపులాట, పోలీసులతో వాగ్వాదం నెలకొనడంతో ఏం జరిగిందోనని ఉత్కంఠ నెలకొంది. అయితే తమకు పార్టీలో సరైన గౌరవం ఇవ్వడం లేదని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. ఎంపీ మల్లు రవి జోక్యంతో వివాదం సద్దుమణిగింది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సాగర్ ఫోన్ ద్వారా అందిస్తారు. సాగర్, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
రైట్, ఏదైతే జోగులాంబ గద్వాల జిల్లా దరూరు మండల కేంద్రంలో భూభారతిపై అవగాహన సదస్సు కొనసాగుతూనే ఉంది. అయితే దీనికి సంబంధించి ముఖ్య అతిథిగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. వేదికపై ఆయన ఉన్న సమయంలోనే ముమ్మరంగా అక్కడైతే ఒక ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఎందుకంటే మాజీ జెడ్పీ చైర్మన్ ఎవరైతే తిరుపతయ్య, సరితా తిరుపతయ్య వర్గానికి చెందిన కార్యకర్తలు ఉన్నారో వాళ్ళంతా కూడా వేదిక దిశగా వెళ్లే ప్రయత్నం చేయగా వారిని పోలీసులు పూర్తిగా అడ్డుకోవడంతో క్షణాల వ్యవధిలోనే పూర్తి పరిస్థితి అంతా కూడా ఒక ఉద్రిక్త వాతావరణానికి తలపడినట్టుగా కూడా కనిపించింది. అయితే దానికి సంబంధించి అక్కడ ఉన్న కార్యకర్తలు మాత్రం మాకు ప్రాధాన్యత ఎందుకు లేదు అంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూనే ఆగ్రహానికి గురయ్యారు. ఇక మాటల తూటాలతో మొదలైన వాగ్వాదం కాస్త తోపులాట కూడా దారి తీసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ గందరగోళానికి సంబంధించి అక్కడే ఉన్న ఎంపీ మల్లు, నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి కూడా తక్షణమే ఇదంతా చూసుకుని అక్కడికి వెళ్లి ఆయన జోక్యం చేసుకుని కార్యకర్తలంతా కూడా ప్రశాంతపరిచే ప్రయత్నాన్ని కూడా చేశారు. కానీ ప్రస్తుతానికి అక్కడ పరిస్థితి అంతా కూడా శాంతించిన నేపథ్యంలో సరితా తిరుపతికి సంబంధించిన వర్గమంతా కూడా తీవ్ర అసంతృప్తితోనే ఉన్నారు. ఎందుకంటే సభ ప్రాంతంలోనే వాళ్ళు నినాదాలు చేస్తూ తమకు గుర్తింపు ఇవ్వలేదంటూ కూడా నినాదాలు చేస్తూ వాళ్ళు ఒకసారిగా వాళ్ళ ఆవేదన కూడా వ్యక్తం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇది మొత్తాన్ని బట్టి చూస్తే అధికార పార్టీలో ఉండే అంతర్గత విభేదాలు మరోసారి బయటపడినట్టుగా కూడా తెలుస్తున్నాయి. వేదికపై ఒకటొకటిగా కనిపించిన నేతలు, ఒకటిగా కనిపించిన అక్కడ ఉన్న నేతలంతా కూడా వేదిక కింద మాత్రం విభేదాలతో విడిపోయినట్లుగా కూడా ఒకసారిగా పూర్తిగా అక్కడ ఒక చర్చనీయాంశ వాతావరణం అయితే నెలకొంది. ఏదైతే గద్వాల జిల్లాకు సంబంధించి కూడా గద్వాల నియోజకవర్గంలో అయితే 2000 మొన్న జరిగిన ఎన్నికల్లో మాత్రం బీఆర్ఎస్ పార్టీ తరఫున బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గెలిచారు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఆయన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నట్టుగా కూడా అప్పట్లో పూర్తిగా సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. అయినా కూడా సరితా తిరుపతి వర్గం కాంగ్రెస్ లోనే ఉన్నారు. మొత్తానికైతే బీఆర్ఎస్ వర్గం అక్కడ లేకుండా ఇద్దరు కూడా ఇటు ఎమ్మెల్యే పోటీ చేసిన ఆ ఎమ్మెల్యే అభ్యర్థి కూడా ఇద్దరు కూడా పూర్తిగా ఒకే పార్టీలో ఉండడంతో వాళ్ళకు ఫస్ట్ నుంచి కూడా సర్దుబాటు కాకపోవడం, ఎక్కడికక్కడ అంతర్గత విభేదాలకు కూడా దారి తీయడం కూడా చూస్తూనే ఉంది. ఎందుకంటే అధికారిక కార్యక్రమాల్లో ఇటు సరిత వర్గానికి, సరితకు సంబంధించిన వాళ్ళని పిలవాలా లేకపోతే ఇటు ఎమ్మెల్యే వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని పిలవాలన్నట్టు కూడా ఒకసారిగా ఇటు బ్యానర్లకు సంబంధించి ఆ ఫోటోల రగడ ఇటువంటివన్నీ కూడా వస్తూనే ఉన్నాయి. తాజాగా ఈ అంశానికి సంబంధించి కూడా ఒక్కసారిగా కూడా అంతర్గత విభేదాలు బయటపడినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించిన వర్గాన్నంతా కూడా అక్కడికి అనుమతించారు, మమ్మల్ని మాత్రం అనుమతించడం లేదు. మేము ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తున్నాం కార్యకర్తలం అంటూ కూడా వాళ్ళు నినాదాలు చేస్తూనే ఉన్నారు. దీనికి సంబంధించి అక్కడ ఉన్న పోలీసులకు వీళ్ళకు మాత్రం తీవ్ర వాగ్వాదం చోటు చేసుకోవడంతో మల్లురావు అక్కడే ఉన్న మల్లురావు అంతా కూడా వచ్చి వాళ్లకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఆయన కూడా వాళ్ళు వినకుండా వెనుకకి వెళ్లి కూడా నినాదాలు చేస్తూనే ఉన్నారు. దీనికి సంబంధించి ఇదంతా కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. కానీ అవగాహన సదస్సు మాత్రం ఇటు రైతులకు అవగాహన కల్పిస్తూ వచ్చారు. దాని తర్వాత పూర్తిగా సభకు సంబంధించి పూర్తిగా ఇప్పుడు ప్రశాంత వాతావరణం కూడా నెలకొంది. అక్కడ నుంచి పూర్తిగా నాయకులంతా వెళ్ళిపోయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇంకో అక్కడికి ఏఐసిసి ప్రధాన కార్యదర్శి ఎవరైతే సంపత్ ఉన్నారో, మాజీ ఎమ్మెల్యే అలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కూడా అక్కడికి వచ్చారు. కానీ సభ ప్రాంగణానికి, సభ వద్దకు మాత్రం వెళ్ళలేదు. ఇదంతా చూసిన అక్కడున్న కాంగ్రెస్ కార్యకర్తలు, మిగతా ప్రజలంతా కూడా ఆశ్చర్యానికి లోనైన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తానికైతే ప్రస్తుత అక్కడ పరిస్థితి మాత్రం సర్దుమణిగినట్లు కూడా చెప్పుకోవచ్చు Sanjana.
Right Sagar, thank you for the updates. సిద్దిపేటలో జరిగిన భద్రంగా ఉండాలి భవిష్యత్తులో ఎదగాలి అనే ప్రోగ్రాంలో మాజీ మంత్రి హరీష్ రావు భావోద్వేగానికి గురయ్యారు. పాఠశాల విద్యార్థులకు ఈ అవగాహన సదస్సు నిర్వహించగా ఓ విద్యార్థిని కంటతడి పెట్టుకుంది. పాప మాట్లాడుతూ తన తండ్రి చనిపోయాడని చెప్పడంతో హరీష్ రావు కళ్ళు చెమర్చారు. అయితే చిన్నారిని దగ్గరికి తీసుకుని చిన్నారిని ఓదార్చారు.
నేను ఇక్కడికి రావడానికి మా అమ్మే కారణం. మా నాన్న సెకండ్ క్లాస్లో చనిపోయాడు. అప్పటి నుంచి మా మమ్మీ ఫీజులు కడుతూ నన్ను మంచిగా చూసుకునేది. కానీ నేను మా మమ్మీని ఊరికే తిడుతుండేదాన్ని. నేను ఇప్పటి నుంచి మా మమ్మీని మంచిగా చూసుకుంటాను. మా మమ్మీకి మంచి పేరు తెస్తాను. మా మమ్మీ డాడీకి వాల్యూ, వాళ్ళ పేర్లకి వాల్యూ ఇస్తాను. ధన్యవాదాలు.
సరే, ఆ అమ్మాయికి మరొకసారి గట్టి క్లాప్స్ కొట్టండి.
ఏ మధు మధు మధు
అంటే మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా, మీ అమ్మ కదా.
ఏ క్యాపు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణవి. నేను 8వ తరగతి చదువుతున్నాను స్ప్రింగ్ డేల్స్ గ్రామర్ హై స్కూల్లో. నాకు పేరెంట్స్ గురించి చెప్పగానే చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను నేను. మా మమ్మీ నన్ను చాలా ప్రతి విషయంలో మోటివేట్ చేసి.
నేను ఇక్కడికి రావడానికి మా అమ్మే కారణం. మా నాన్న సెకండ్ క్లాస్లో చనిపోయాడు. అప్పటి నుంచి మా మమ్మీ ఫీజులు కడుతూ నన్ను మంచిగా చూసుకునేది. కానీ నేను మా మమ్మీని ఊరికే తిడుతుండేదాన్ని. నేను ఇప్పటి నుంచి మా మమ్మీని మంచిగా చూసుకుంటాను. మా మమ్మీకి మంచి పేరు తెస్తాను. మా మమ్మీ డాడీకి వాల్యూ, వాళ్ళ పేర్లకి వాల్యూ ఇస్తాను. ధన్యవాదాలు.
సరే, ఆ అమ్మాయికి మరొకసారి గట్టి క్లాప్స్ కొట్టండి.
ఏ మధు మధు మధు,
అంటే మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా, మీ అమ్మ కదా.
ఏ క్యాపు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణవి. నేను 8వ తరగతి చదువుతున్నాను స్ప్రింగ్ డేల్స్ గ్రామర్ హై స్కూల్లో. నాకు పేరెంట్స్ గురించి చెప్పగానే చాలా ఎమోషనల్గా ఫీల్ అవ్వాను నేను. మా మమ్మీ నన్ను చాలా ప్రతి విషయంలో మోటివేట్ చేసింది.
ఇక సిద్దిపేటలో జరిగిన భద్రంగా ఉండాలి భవిష్యత్తులో ఎదగాలి అనే ప్రోగ్రాంలో మాజీ మంత్రి హరీష్ రావు భావోద్వేగానికి గురయ్యారు. పాఠశాల విద్యార్థులకు ఈ అవగాహన సదస్సు నిర్వహించగా ఓ విద్యార్థిని కంటతడి పెట్టుకుంది. పాప మాట్లాడుతూ తన తండ్రి చనిపోయాడని చెప్పడంతో హరీష్ రావు కళ్ళు చెమర్చారు. చిన్నారిని దగ్గరికి తీసుకుని ఓదార్చారు.
ఇస్తాను. ధన్యవాదాలు.
ఒకసారి ఆ అమ్మాయికి మరొకసారి గట్టి క్లాప్స్ కొట్టండి.
చిత్తూరు జిల్లాలో వృద్ధురాలిని చేసిన రెవెన్యూ ఆఫీసర్లు దగా చేశారు. 90 ఏళ్ల లక్ష్మమ్మను రెవెన్యూ అధికారులు పగబట్టారు. తన సొంత ఇంటిని మరొకరిపై రికార్డ్ చేశారు. ఇరాల మండలం వేదగిరి వారిపల్లి పంచాయతీ ఎగువ నాగులవారిపల్లిలో ఈ ఘటన వెలుగు చూసింది. 40 ఏళ్లుగా నివాసం ఉంటున్న లక్ష్మమ్మ ఇంటిని భాస్కర్ నాయుడు సతీమణి పేరుపై రికార్డ్ చేశారు. లక్ష్మమ్మ పేరుతోనే ఇంటి పన్ను, Aadhaar card, ration card, pension book, విద్యుత్ బిల్లులు జారీ అయ్యాయి. అంతా తెలిసే రెవెన్యూ అధికారులు కబ్జాదారుడితో చేతులు కలిపి ఈ నిర్వాకానికి ఒడిగట్టినట్టుగా తెలుస్తోంది. వృద్ధురాలు లక్ష్మమ్మ రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగిన ఆఫీసర్లు కనికరించలేదు. కబ్జాదారుడు భాస్కర్ నాయకుడితో సర్వేయర్ బాలాజీ కుమ్మక్కయ్యై ఇక లక్ష్మమ్మ ఇంట్లో లేని సమయంలో ఇంటి సర్వే చేసి ఇంటి హద్దులు స్కెచ్ ని మార్చేశాడు. అధికారులపై చర్యలు తీసుకోవాలని లక్ష్మమ్మ డిమాండ్ చేస్తోంది. అయితే ఈ ఘటనపై కలెక్టర్ ఆదేశించిన సర్వేయర్ బాలాజీ వీఆర్ఓ తీరు మార్చుకోవడం లేదు.
ఇక చిత్తూరు జిల్లాలో వృద్ధురాలిని చేసిన రెవెన్యూ ఆఫీసర్లు దగా చేశారు. 90 ఏళ్ల లక్ష్మమ్మను రెవెన్యూ అధికారులు పగబట్టారు. తన సొంత ఇంటిని మరొకరిపై రికార్డ్ చేశారు. ఇరాల మండలం వేదగిరి వారిపల్లి పంచాయతీ అయితే ఎగువ నాగులవారిపల్లిలో ఈ ఘటన వెలుగు చూసింది. 40 ఏళ్లుగా నివాసం ఉంటున్న లక్ష్మమ్మ ఇంటిని భాస్కర్ నాయుడు సతీమణి పేరుపై రికార్డ్ చేశారు. లక్ష్మమ్మ పేరుతోనే ఇంటి పన్ను, Aadhaar card, ration card, pension book, విద్యుత్ బిల్లులు జారీ అయ్యాయి. అంతా తెలిసే రెవెన్యూ అధికారులు కబ్జాదారుడితో చేతులు కలిపి ఈ నిర్వాకానికి ఒడిగట్టినట్టుగా తెలుస్తోంది. వృద్ధురాలు లక్ష్మమ్మ రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగినా ఆఫీసర్లు కనికరించలేదు. అయితే కబ్జాదారుడు భాస్కర్ నాయకుడితో సర్వేయర్ బాలాజీ కుమ్మక్కై లక్ష్మమ్మ ఇంట్లో లేని సమయంలో ఇంటి సర్వే చేసి ఇంటి హద్దులు స్కెచ్ ని మార్చేశాడు. అధికారులపై చర్యలు తీసుకోవాలని లక్ష్మమ్మ డిమాండ్ చేస్తోంది. అయితే ఈ ఘటనపై కలెక్టర్ ఆదేశించిన సర్వేయర్ బాలాజీ వీఆర్ఓ తీరు మార్చుకోవడం లేదు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ ఫోన్ ద్వారా అందిస్తారు. కిరణ్, ఈ ఘటనపై లక్ష్మమ్మ కుటుంబ సభ్యులు అండ్ బంధువులు ఏమంటున్నారు?
సరే, ఏదైతే చిత్తూరు జిల్లాలో భూ కబ్జాదారుల్లో అక్రమాలు రోజు రోజుకి పెట్టరేగిపోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో గుట్టపాలెంలో లక్ష్మమ్మ అనే 90 ఏళ్ల వయోవృద్ధురాలు కూడా ఈ కబ్జాదారులు వదలడం లేదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే లక్ష్మమ్మ సంబంధించి అలాగే ఆమెకి ఆ ఇంట్లో 40 సంవత్సరాలుగా ఉంటుంది. దానికి సంబంధించి ఆమె దగ్గర పింఛన్ కావచ్చు, అదేవిధంగా ఆధార్ కార్డు, ప్రధానమంత్రి ఆధార్ ప్రతి ఒక్క ఆధారాలు అన్నీ ఉన్నాయి. కాకపోతే ఆమె ముసలామె కావడంతో ఆమె పక్కన ఉన్న దామల చెరువులోని తన కూతురు ఇంటికి తరచూ వెళ్ళు వస్తుంటుంది. అయితే దాన్ని అదనుగా చూసుకున్న పక్కనే ఉన్న భాస్కర్ నాయుడు అనే అతను సర్వేయర్ బాలాజీ, అదేవిధంగా విఆర్ వాళ్ళు కలిసి మరొక రెవెన్యూ వాళ్ళతో కలిసి దాన్ని పూర్తిగా ఆ స్కెచ్లన్నీ మార్చేసి ఏవైతే ఆ రెవెన్యూ సెక్షన్ లో ఉంటాయో సర్వే నెంబర్లు అవన్నీ కూడా మార్చి కూడా ఆమెని ఆ ఇంట్లోకి రానికుండా నిర్బంధించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే తమకు న్యాయం చేయాలంటూ కూడా ఆమె గత 5 నెలల నుంచి కూడా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ వచ్చింది. మరోపక్క కలెక్టర్ కూడా పూర్తి ఆదేశాలు ఇచ్చారు. ఎందుకంటే ఇదే మా చివరిసారి, నువ్వు ఇంక మిగతా రావాల్సిన అవసరం కూడా లేదు, పై మీ అధికారులకు అందరికీ నేను చెప్తానని చెప్పేసి దగ్గరుండి కూడా చిత్తూరు కలెక్టర్ ఐఏఎస్ దాన్ని సంతకం పెట్టి పై అధికారులు కూడా సూచించారు. అయితే అక్కడున్న రెవెన్యూ కింద స్థాయి అధికారులు దీన్ని పూర్తి స్థాయిలో పట్టించుకోకుండా పోవడం, ఆ ముస్లాంని తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతుండటంతో పూర్తి స్థాయిలో ఆమె మీడియాను ఆశ్రయించింది. అయితే దీని మీద ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఇప్పటికే కలెక్టర్ ఐఏఎస్ సుమిత్ కుమార్ కూడా ఇప్పుడు ఆదేశాలు జారీ చేశారు. అయితే మాత్రం అక్కడున్న విఆర్ఓ కావచ్చు, అదేవిధంగా సర్వేయర్ బాలాజీ కావచ్చు, వీళ్ళు నిమ్మకి నీరు ఇచ్చినట్టున్నారు. ఇంకనైనా మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఆ ముసలామ ఎవరైతే ఉన్నారో లక్ష్మమ్మ, ఆమె కావచ్చు, ఆమె కూతురు కావచ్చు, ఆమె వచ్చి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. మరోపక్క ఈ బాలాజీ కావచ్చు, అదేవిధంగా సర్వేయర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆమె పెద్ద దగ్గర నుంచి పెద్ద ఎత్తున డబ్బులు కూడా డిమాండ్ చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ అధికారులు స్పందించి వెంటనే ఆ ముసలావిడికి న్యాయం చేయాలని చెప్పేసి అధికారులే కాదు, స్థానికంగా ఉన్న ఆ ఊర్లోని గుట్టపాలెంలోని ఊర్లోని నాయకులు కూడా ప్రతి ఒక్కరూ ఆమెకి సపోర్ట్ గా నిలుస్తున్నారు. మరి వేచి చూడాలి, ఆ పెద్దానికి ఇంకా న్యాయం జరగాలని కోరుకుంటా ఉన్నారు.
అంటే కిరణ్, ఇటు కలెక్టర్ ఆదేశించిన కింది స్థాయి ఉద్యోగులు స్పందించడం లేదు. సో ఈ విషయం మళ్ళీ కలెక్టర్ దృష్టికి వెళ్ళిందా? ఒకవేళ తెలిస్తే కలెక్టర్ ఏమంటున్నారు?
ఇప్పటికే కింద స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో, సర్వేయర్, ముఖ్యంగా ఎవరైతే సర్వేయర్ బాలాజీ, మరో పక్క విఆర్ఓ, వీళ్ళందరూ రెవెన్యూ ఆఫీసర్లకి అప్పటికే చిత్తూరు కలెక్టర్ సుమిత్ కుమార్ ఐఏఎస్ కూడా ఒకసారి వాళ్ళు పిలిపించి సర్వేయర్ బాలాజీ కూడా చెప్పారు. మళ్ళీ రెండోసారి రిపీట్ కాకుండా ఈ పెద్ద ఆవిడ కానీ కలెక్టర్ ఆఫీస్కి వస్తే తన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అయితే లాలోని కొన్ని లొసుగులు తీసుకొని దాన్ని అన్ని మార్చే విధంలోనే ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పేసి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇందులో భాగంగానే ఆ ముస్లామని లక్ష్మమ్మని పూర్తి స్థాయిలో ఇబ్బంది పెడుతున్నారు. మరి వేచి చూడాలి, కలెక్టర్ మళ్ళీ ఆ ముస్లాం గారిని కలెక్టర్ ఆఫీస్ తిరిగి వెళ్ళి అది న్యాయం జరుగుతుందా లేదనేది వేచి చూడాల్సిన పరిస్థితి.
Right Kiran, thank you for the updates.